అప్పుడు చనిపోతుంది. సుఖవ్యాధులు ఉన్న వారికి అవి హెచ్ఐవిగా మారతాయా? మేజర్గా అడిగే డౌట్ ఏంటంటే గనేరియా, హెర్పిస్, సిప్లిసిస్, చాంక్రాయిడ్ ఇలా చాలా సుఖవ్యాధులు ఉన్నాయి. లేదా ఇలా సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్, ఇవన్నీ కూడా మ్యాక్సిమం బ్యాక్టీరియాకి సంబంధించిన సుఖవ్యాధులు. హెచ్ఐవి అనేది వైరస్. ఈ బ్యాక్టీరియాకు సంబంధించిన సుఖవ్యాధులు ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నవారికి వారిలో వారికి ఇది ఒకానొక టైంకి హెచ్ఐవిగా కన్వర్ట్ అవుతుందా అనేది అపోహపడుతున్నారు. అలా జరగదు, అలా కాదు దాని అర్థం. ఈ బ్యాక్టీరియాకు సంబంధించిన ఇన్ఫెక్షన్ ఉండి అది లోపల లోపల ఎక్కువైపోయి అది హెచ్ఐవిగా ఎయిడ్స్గా కన్వర్ట్ అవుతుందా అని అంటున్నారు. ఇది బ్యాక్టీరియాకు సంబంధించిన ఒక ఇన్ఫెక్షన్. ఈ ఇన్ఫెక్ ఈ ఇన్ఫెక్షన్ వైరస్గా ఎలా కన్వర్ట్ అవుతుందో అది కాదు. ఈ సుఖవ్యాధులు ఉన్నవారికి జననాంగాల్లో కానీ వేరే ప్రదేశాల్లో కానీ ఇన్ఫెక్షన్.